మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ముందర అసలు ఈ మే మాసంలో వీళ్ళకి గ్రహస్థితి కానీ మనం ఒకసారి పరిశీలించుకుంటే, ఇక్కడ రవి మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశిలోకి రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు మనకి జూన్ ఒకటో తారీఖు వరకు, అంటే ఈ మాసం అంతా కూడా ఈయన మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. బుధుడు మే పదో తారీఖున మేషరాశిలోకి సాయంకాలం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకి ఈయన మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే మాసం నుండి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. శుక్రుడికి వచ్చేటప్పటికి మనకి మే పంతొమ్మిదవ తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈయన సంచారం చేయడం. అలాగే శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో మనకి ఇక్కడ సంచారం చేయడం ఈ మాసం అంతా కూడా. అలాగే రాహు వచ్చి మీనంలోను, కేతువు వచ్చి మనకి కన్యలోను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే చంద్రుడు ఈ మాసం మొత్తం అంతా కూడా మనకి మకర రాశితో మొదలయ్యి ఈ మాసం పూర్తయ్యే సమయానికి ఈయన కుంభరాశిలోకి వరకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవగ్రహ సంచారాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది గోచార ఫలితాలు, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి విషయాలులో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో ప్రతికూలంగా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి. కన్యారాశిలోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు మనకి ఈ కన్యారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మే మాసంలో కానీ చూసుకుంటే కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయదారులు కానీ, లేకపోతే ఈ అగ్రికల్చర్ దానికి సంబంధించిన వాటిల్లో ఇప్పుడు ఆర్గానిక్స్ అని ఇలా వేస్తూ ఉంటున్నారు కదా, వాళ్ళు కొద్దిగా వాళ్ళు వాళ్ళు చేసే ప్లాన్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మాత్రం మంచి దిగుబడి రావడం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళకి విద్యార్థులకి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నాయో ఆ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి అనేది లభిస్తుంది, మంచి గుర్తింపు కూడా కనబడుతుంది అలాగే అన్ని ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా విజయవంతం అవ్వడం, వ్యాపార విస్తరణ, వ్యాపారం ఎదుగుదల ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే వాహనాలు, సంపద, లేకపోతే కొత్తగా ఇల్లు కట్టుకోవడం ఇవన్నీ కూడా మీకు ఈ మే మాసం నుండి కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఇప్పటి వరకు ఏదైతే కాస్త ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు వాళ్ళు అనుకున్న రీతిలో మనం జీవించలేకపోతున్నామే అని వాళ్ళకన్నింటికీ కూడా ఈ మాసంలో ఫుల్ స్టాప్ పెట్టడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకు కూడా మంచి అనుకూలత అనేది లభిస్తుంది. అలాగే ఇక్కడ ప్రతి మీ నడవడిక కానీ మీ యొక్క మాటలు కానీ చాలా కాన్ఫిడెన్స్గాను ఒక ఉన్నత స్థాయి వ్యక్తులు మాట్లాడినట్టుగాను ఉండడం అనేది జరుగుతుంది. సినీ కళారంగాల్లో ఉన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకు కూడా మంచి సబ్జెక్టులు దొరకడం, వాటి కోసం వెతకడం, మంచి లేదా చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉన్నత విద్య రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ కోర్టు వ్యాపారాలు, వ్యవహారాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ మంచికి, అంటే మీ యొక్క సంపాదనకి, మీ యొక్క అభివృద్ధికి తప్పకుండా అవి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అంటే వాటి సద్వినియోగం చేసుకోవడం ద్వారా మాత్రం మంచి అవకాశాలు పొందుతారు. విద్యార్థిని విద్యార్థి మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. భార్యాభర్తల విషయాల్లో మధ్య మధ్యలో చిన్న చిన్న అవగాహన లోపాలు ఉంటాయి కాబట్టి వా వాటిని మాత్రం సరిచూసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఈ యొక్క రాశి వాళ్ళకి అనుకూలంగానే ఉండడం, ప్రతి పనిలోనూ కూడా ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఈ యొక్క గురు చరిత్ర యొక్క పారాయణ చేసుకోవడం, దత్తాత్రేయుల యొక్క ఆరాధన, అలాగే జన్మలో కేతువు రాహు ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క లక్ష్మీ గణపతి ఆరాధన ఏమి చేసినా చెప్పిన లక్ష్మీ గణపతి ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవడం ద్వారా మీకు కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఈ గోచార ఫలితాలు అనేవి మనకి కొంతవరకునే మనకి ప్రెడిక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జన్మజాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కలిసి ఆ రెండు పక్కన పెట్టుకుని అప్పుడు చెప్పడం ద్వారా కాస్త రిజల్ట్, అంటే వ్యక్తిగత జాతకాలను కూడా ఎప్పుడైతే మనం దానికి సంబంధించిన ఫలితాలు కలుపుతామో అప్పుడు పూర్ణ జాతకం అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఇప్పుడు మనం చెప్పుకునే గోచార ఫలితాలు పుట్టినప్పుడు గ్రహాలు వేరేగా ఉంటాయి, లగ్నం వేరే అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా కూడా ఇక్కడ మనకి వాటికి సంబంధించిన వివరాలు అనేవి తెలియాలి. కాబట్టి ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలించాలి అని చెప్పేది దాని గురించి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.